ప్రియమైన ప్రేక్షకులారా, తెలంగాణలో ప్రారంభమైన ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర శ్రీ సమ్మక్క సారలమ్మ మినీ మేడారం జాతర ఈ రోజు ప్రారంభమైంది. ఈ సందర్భంగా రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క గారు వన దేవతలను దర్శించుకున్నారు. ఈ 4 రోజుల పాటు జరిగే ఈ జాతరకు 10 నుండి 20 లక్షల మంది భక్తులు రాబోతున్నారు. ఆ సంఖ్యకు అనుగుణంగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని తెలిపారు. మేడారంలో నిరంతర నాణ్యమైన వైద్య సేవలను అందుబాటులో ఉంచాలని, 24 గంటల పాటు వైద్య సిబ్బంది అందుబాటులో ఉంటారని మంత్రి సీతక్క గారు చెప్పారు. గద్దెల ప్రాంతంలో క్యూలైన్ల వద్ద తొక్కిసలాట జరగకుండా పారిశుద్ధ్యాన్ని కాపాడటానికి పోలీస్ అధికారులు అప్రమత్తంగా ఉండాలని పేర్కొన్నారు. భారీ సంఖ్యలో వాహనాలు వచ్చేటప్పుడు ప్రత్యేక పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేస్తున్నామని కూడా అన్నారు. ఎండలు మండుతుంటే భక్తులకు ఇబ్బందులు కలగకుండా చలువ పందిర్లు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. 5,30,00,000 రూపాయలతో వివిధ పనులను పూర్తి చేయడం జరిగిందని వివరించారు. ఆర్ నుండి మేడారం వరకు ఉచిత బస్సు సౌకర్యం అందిస్తున్నారని, భక్తులు సురక్షితంగా తమ ఇళ్లకు చేరుకోవడానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆదిలాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జి అత్రం సుగుణ, కాంగ్రెస్ పార్టీ ములుగు జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్ మరియు ఇతర నాయకులు పాల్గొన్నారు. మీరు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
లాగా చేస్తుంది. ఈ గడ్డ త్యాగాలకు గడ్డ, మా ఆత్మగౌరవానికి, భవిష్యత్ తరాలకు మా ఆత్మగౌరవాన్ని సమ్మక్క సారలమ్మ రూపంలో మరి ముందుకు తీసుకెళ్తా ఉంది. మా ఆశలు, ఆకాంక్షలు, మా విశ్వాసాలు, నమ్మకాలు ఈ సొసైటీకి డిఫరెంట్గా, అంటే ప్రకృతితో పంచభూతాలను పూజించే వ్యక్తులుగా ఆదివాసీ సమాజం ఉంటుంది. మా తల్లులు కూడా వనంలో ఉన్నారు కాబట్టి 2 ఏళ్ళకు ఒకసారి జనంలో తీసుకొస్తాం. అట్లా అదొక ఇంకా వందల సంవత్సరాల భవిష్యత్తు మనం అందించాలి.